అండి, ఈరోజు మనం ఎంతో రుచిగా ఉండే చేపల కూర ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? దానికోసం చేప ముక్కల్ని తీసుకొని అందులో కొద్దిగా ఉప్పు, పసుపు వేసి కొద్దిగా నీళ్లు వేసి కడిగేసుకోవాలండి. అప్పుడే ఈ చేప ముక్కల్లో ఉన్న నీచు వాసన అనేది పోయి ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా నిమ్మరసం పిండి వీటన్నిటిని ముక్కలకు పట్టే విధంగా బాగా కలిపి మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి అది వేడెక్కిన తర్వాత కొద్దిగా సాజీరా వేసుకుందాం. ఇందులోనే కొద్దిగా కరివేపాకు, పుదీనా వేసుకొని ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాలన్నమాట. మంచి రంగు వచ్చే వరకు వేగనిద్దాం. ఇవి బాగా వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు వేసుకొని కలిపేసుకుందామండి. అదేవిధంగా ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ నాన్ వెజ్ కర్రీలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసి వేసుకోవడం వల్ల కర్రీ మంచి రుచి వస్తుందన్నమాట. ఇది కొంచెం వేగనివ్వాలండి. వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా కొబ్బరి పొడి, ధనియాల పొడి, ఇంట్లో చేసి పెట్టుకున్న గరం మసాలా పొడి, వీటన్నిటిని వేసుకొని కలిపేసుకోవాలండి. ఇందాక మనము ఉప్పు కారం కలిపి పెట్టుకున్న ఫిష్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఒక్కొక్కటిగా పెట్టేసుకుందామండి. ఈ ఫిష్ ముక్కలు అనేవి త్వరగా ఉడికి చినిగిపోతాయి అన్నమాట. అందుకే మెల్లగా పెట్టేసుకొని మూత పెట్టి మగ్గనిద్దాం. ఒక 10 నిమిషాలు మగ్గిన తర్వాత స్లోగా వీటిని టర్న్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి త్వరగా చినిగిపోతాయి కాబట్టి స్లోగా టర్న్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒక్కొక్కటిగా టర్న్ చేసుకొని మూత పెట్టి మరో 5 నిమిషాలు మగ్గనియాలి. రెండు వైపులా ఈ ఫిష్ ముక్కలు మంచిగా ఉడికిన తర్వాత మరొకసారి టర్న్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ మసాలాలన్నీ ముక్కలకి మంచిగా పట్టాలి కదా, అందుకని. దీంట్లో ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని మరో 10 నిమిషాలు ఉడకనిచ్చి ముక్కలు మరొకసారి తిప్పేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ కర్రీ రెడీ అండి. ఇంట్లోనే ఎంతో టేస్టీగా ఫిష్ కర్రీ చేసుకోవచ్చు. ఈ కర్రీ చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you. Like and subscribe my channel.